పీడికేడు మంది లేరు పీడిచేడు మంది లేరు వాళ్ళు అరవై మంది ఎమ్మెల్యేలై అసెంబ్లీలలో చట్టసభలలో కూర్చుంటే ఈ బీసీల బతుకులు మార్చడానికి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి తీసుకోరు ఇలా బీసీలకు బీసీల చేతుల్లో భూములు లేవు బీసీల చేతుల్లో అధికారం లేదు బీసీల చేతుల్లో ఆర్థిక వనరులు లేవు మొత్తం ఉన్నదంతా వాళ్ళ చేతుల్లో ఉన్నది కానీ బీసీ ప్రజలారా గుర్తు పెట్టుకోండి నిన్నటి దాకా ఒక లెక్క నుంచి ఇంకొక లెక్క నిన్నటి దాకా ఒక లెక్క ఈ బీసీలలోంచి ఎవడు అడిగేటువంటి లేడనుకున్నారు ఈ బీసీలకు ఇట్లనే నాలుగు రోజులు ఉద్యమాలు చేసిపోతారనుకున్నారు కానీ గుర్తు పెట్టుకోండి ఇవాళ బీసీ సమాజానికి తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజలకు మీ బిడ్డ టీన్ మార్ మళ్ళ కట్కం పట్టుకొని ఉన్నాడు ఒక్క అనాపైస పోయినా ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు చూడలే మొన్న చట్టసభలో చూడలే నేను అధికార పార్టీలో ఉండి కూడా మొన్న ఇప్పుడే చెప్పిన లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు మనం జమ చేస్తున్నామని నేను మొన్న మండల్లో మాట్లాడినా ఎంత ఇస్తున్నారా బడ్జెట్ల బీసీల కంటే తొమ్మిది వేల కోట్ల కోట్లు లక్ష ఇరవై వేల కోట్లు తీసుకొని తొమ్మిది వేల కోట్ల రూపాయలు మనకిస్తారట అంటే యువంతంతో ఎవరు ఎవరు యువంత మన కష్టంతో వాళ్ళు బతుకుట మనకు సేవ చేస్తున్నట్టు అని చెప్పి చెప్తా ఉన్నారు నేను ఈ వరంగల్ వేదిక నుంచి చెప్తా ఉన్నా మర్యాదగా పిసిల కుర్చీలు ఖాళీ చేయండి మర్యాదగా పీసీల కుర్చీలు ఖాళీ చేయండి మా బిడ్డలంతా తయారు ఇడ ఎక్కడానికి కుర్చీలు ఎక్కడానికి మా బిడ్డలు తయారున్నారు ఇలా సిద్ధమేరా ఉన్నారా మా బిడ్డలు ఇవాళ కుర్చీలు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు ఒక ఆయన పొద్దుగాల లైవ్ నడుస్తా ఉంటే ఒక ఆయన కామెంట్ పెట్టింది నడుస్తున్నా ఆయన పేరు ఏందో ఉండే నా ఫోన్ లో ఉండే మహేష్ రెడ్డి మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన కామెంట్ పెట్టింది ఏంటంటే బీసీలంతా మా అని పెట్టింది చూస్తారా కామెంట్ ఇక చూడరు బీసీలు అంతా అట రెడ్ల ఉత్సదాగాల మా ఉత్సదాగాలరా అని చెప్పి వాళ్ళ కామెంట్ పెడతా ఉంటే ఇంకా ఏం చూపది మీకు మాకు జరా ఈ కెమెరా ఏదైతే ఉందో జూమ్ చేయండి వాయిస్ ఈ లైవ్ స్క్రీన్ల మీద కనిపించేటువంటి కెమెరా ఇక చూడండి మహేష్ రెడ్డి అట బీసీలు ఎప్పుడు మా ఉత్స తాగాల్సిందే అని చెప్పి బీసీల మంట వాళ్ళ ఉత్స తాగనట ఎవనుస ఎవరు దాగితే కదా కోటి ఇరవై లక్షల రూపాయలు మా సొమ్ము లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు మా సొమ్ము మీరు తాగుకుంటా మా బీసీల ఉత్స మీరు తాగుకుంటా మమ్మల్ని ఉచ్చ దాగమంట నా దొంగనా మా సొమ్ము కదా ఇది మా సొమ్ము తాగుకుంటా మమ్మల్ని బీసీలకు ఎలా అధికారం మేమంటా ఉదాయనడు మీరు ఏమన్నా చేసుకోరు కానీ రాజకీయాలు చేయద్దట బరాబర్ రాజకీయాలే చేస్తాం మా బిడ్డ శ్రీకాంత్ ఆత్మ బలిదానం చేస్తే ఆ శమత్కరణ కాపుకున్న దొంగలు మీరు ఇలా మా బీసీల గురించి మాట్లాడతారా మా బిడ్డ చేసిన న్యాయం ఏంది ఒక్కసారి నేను అడుగుతా ఉన్నా ఏ లెక్కకు ఎక్కడైనా సిద్ధం మళ్ళన్న లెక్కలు తీసుకొని వస్తాడు మీరు రమ్మంటే గోల్కొండ కూర్చున్నామా వేయి స్తంభాల కాడ కూర్చున్నామా లేకపోతే కాకతీల ఏ ధోరణం ఇక్కడ కూర్చున్నామో చెప్పురు మీరు చేసిన దొంగతనమే మీకో విషయమే తెలుసా అసలు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలో కాదు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలే కాదు ఎందుకు చెప్తా ఉందంటే మనకు అక్కడక్కడ ఊర్లలో గడిలు కనిపిస్తున్నాయి మా మల్లేసెటో బాయ్ అక్కడక్కడ ఊర్ల పండి గడీలు కనిపిస్తున్నాయా ఆ గడీలు ఏం అవి వాళ్ళ ఇల్లు అనుకుంట్రా కాదు ఒకప్పుడు తహసీల్ ఆఫీసులు అవన్నీ ఒకప్పుడు తహసీల్ ఆఫీసులు ఆ తహసీల్ ఆఫీసులో ఉన్నటువంటి నిజాం ఏం చేసిందంటే ఇక్కడ వాళ్ళకు చదువు రాదు ఉర్దూ రాదు ఇంగ్లీష్ రాదు అని చెప్పి కొంతమందిని ఇతర రాష్ట్రాల నుంచి పిలిపించుకుంటే వీళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చా దొరబడి పన్నులు వసూలు చేసుకుంటా మొత్తం భూమి సంపద అంతా వాళ్ళ పేరు మీద రాస్తున్నారు వీళ్ళు మనలు కాదు ఈ వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ వేదికలో జరుగుతున్నటువంటి ఈ సభ రెడ్లకు వెలమలకు మనం విడాకులు తీసుకుంటా ఉన్నాం వాళ్ళతోటి వాళ్లకు మనకు విడాకులు ఇవి ఎక్కడైనా పెన్లీలు ఘనంగా చేస్తారు కానీ విడాకుల మహోత్సవం ఘనంగా చేస్తున్నటువంటి కార్యక్రమం ఇదే విడాకుల కాదా విడాకులే కాదా ఇ వద్దా మీ చాలు డెబ్బై ఏళ్ళు మీ సోపది బట్టి తిరిగితే ఏడు లక్షల కోట్ల అప్పైంది నా ప్రజల మీద డెబ్బై ఏళ్ళు మీ సోపది బట్టి తిరిగితే వెయ్యి మంది పిల్లలు ఆత్మ బలిదానం చేసుకొని చచ్చిపోయారు డెబ్బై ఏళ్ళు మీ సోపతి బట్టి తిరిగితే లక్షల కోట్ల సంపల లూటీ అయిపోయింది డెబ్బై ఏళ్ల పాటు మీ సోపతి వట్టి తిరిగితే మీ కాంట్రాక్టర్ల బొక్కసార్లు నిండినయి తప్ప మా బీసీల డొక్కలు నింపలేకపోయినారు ఇక మీతోటి మా కేందేట్లకు మనకు విడాకులైనా చెప్పరేవాడల్ విడాకులైనా విడాకులేనా ఇవద్దు మీ సోపతి మీ సోపతి వద్దు ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదిక నుంచి చెప్తా ఉన్నా మా మీ ఓట్లు వద్దు మీకు దమ్ముంటే మా ఓట్లు వద్దని చెప్పు మీరు నిజంగా మనగాళ్ళైతే మాకు బీజీల ఓట్లు వద్దని చెప్పు ఇలా టీచర్ ఎమ్మెల్సీ జరుగుతా ఉన్నాయి కదా పిఆర్టీ అని ఒక సంఘం ప్రోగ్రెసివ్ అని చెప్తారు కానీ ప్రోగ్రెసివ్ రెడ్డి టీచర్స్ యూనియన్ అది అన్ని జిల్లాలకు అధ్యక్షులు వాళ్ళే మొన్న శ్రీపాల్ రెడ్డి నా ఆఫీస్ కాడికి వచ్చి మల్లన్న నువ్వు మద్దతు చేయాలంటే లేచి నిలబెట్టి నిన్ను చిత్తు కూడా బిడ్డ నువ్వు రెడ్డి అని అని చెప్పిన ఇలా ఇదే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇది ఓట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఒక్క ఓటు నలుగురు కూడా వేచ్చు ఇవాళ మన బీసీ బిడ్డను ఈ వరంగల్ నల్గొండ ఖమ్మం అటు ఆదిలాబాద్ నిజామాబాద్ వరంగల్ ఆదిలాబాద్ నిజామాబాద్ ఆ తర్వాత మెదక్ కరీంనగర్ ఈ స్థానంలో బీసీ బిడ్డలు నిలబడతా ఉన్నారు సోదరులారా మీ బంధువులకు చెప్పండి మీ సోదరులకు చెప్పండి మనం ఓటేస్తుంది బీసీ బిడ్డకేనా కాదా ఒకసారి చెక్ చేసుకోమని చెప్పండి ఇక్కడనే చాలా మంది అభ్యర్థి సుందర్ రాజు అన్న టీచర్ ఎమ్మెల్సీగా నిలబడ్డాడు ఇటు పూల రవీందర్ అన్న ఇదే స్థానం నుంచి మన బీసీ బిడ్డలే నిలబడరు అక్కడి నుంచి కరీంనగర్ నుంచి గో ఇంకో బిడ్డ పట్టభద్రల ఎమ్మెల్సీగా నిలబడ్డాడు ఇటు ముంగట్రా ముంగట్రా ఇంకెవరు ఉన్నారు బీసీ బిడ్డలు నిలబడరు ఇట్లా నిలబడరు ఇట్లా వరుస నిలబడరు నిలబడరుడ్డను ఈలు బీసీ బిడ్డను మన బీసీల ఓట్లు మాట రాహుల్ గాంధీ లేక కాంగ్రెస్ ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తున్నాడా పరిశీలిస్తాము కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ అనేది చాలా అవసరము ఎంతటి వారైనా క్రమశిక్షణ ఉల్లంఘిస్తే క్రమశిక్షణ తప్పితే తగు చర్యలు ఉంటాయి కాంగ్రెస్ పార్టీ ఒక యుద్ధంలా